మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu Talks. మనం చాలా రోజుల క్రితం లలిత గీతాలు మన ఛానల్లో విన్నాం. ఆ పాటలు ఎవరు పాడారు? మధుర గాయని, మా కుటుంబానికి అత్యంత ఆత్మీయ మిత్రురాలు, గొప్ప సంగీత విద్వాంసురాలు శ్రీమతి శాంతిశ్రీ గారు పాడారు. ఆవిడ మన ఛానల్లో ఇక చాలా మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి సిద్ధమయ్యారు. మీరందరూ కూడా ఆవిడ పాడినటువంటి లలిత గీతాలు చక్కగా విన్నారు, వేలాదిగా విన్నారు, మంచి స్పందన వచ్చింది. ఇక మన తెలుగులో మహాకవులైనటువంటి వాళ్ళు రాసినటువంటి గొప్ప గొప్ప లలిత గీతాలు, ప్రైవేట్ సాంగ్స్ ఏమున్నాయో అవి ఒక్కొక్క కవి గీతాలు తీసుకొని ఒక్కొక్క ప్రోగ్రాంగా చేయాలని నిర్ణయించాము. ఈరోజు శాంతిశ్రీ గారు గొంతు నుండి మహాకవి దాశరథి లలిత గీతాల జలపాతాలు జాలువారుతూ ఉన్నాయండి. మీరన్నీ కూడా ఆ పాటలన్నీ కూడా వినండి, ఆనందించండి. హాయిగా ఆమె కంఠ మాధుర్యాన్ని, అలాగే దాశరథి గీతాల్లో ఉన్నటువంటి అద్భుత భావ సౌందర్యాన్ని ఏకకాలంలో అనుభవించండి.
ఈనాటికి లలిత గీతాల పట్ల అవగాహన కలిగిన మన తరం వారు పాడుకోగలిగిన పాటలు చాలా ఉన్నాయి. అటువంటి లలిత గీతాలలో ప్రఖ్యాతి చెందినటువంటి కవులని తీసుకుంటే చాలామంది మనకి దేవులపల్లి వారు, దాశరథి వారు, వక్కలంక లక్ష్మీపతి గారు, అడవి బాపిరాజు వారు, అలాగే వింజమూరి శివరామారావు గారు, రజనీ గారు, ఇలాంటి ప్రఖ్యాతి చెందినటువంటి కవుల యొక్క బాణీలు, పాటలు చాలా ఉన్నాయి. వాటిల్లో ఈరోజు ఒక సిరీస్గా మొదలు పెడదామని నా తాపత్రయం. ఈరోజు శ్రీ దాశరథి గారు రచించినటువంటి రచనలు, వాటిని లలిత గీతాలుగా మనకు అందించిన తీరు, అత్యద్భుతమైన వారి లలిత గీతాలు కొన్ని మనం వినే ప్రయత్నం చేద్దాము. వాటిల్లో ఒక పల్లవి చరణం మాత్రం వినిపిస్తాను పరిచయం చేయడానికి. ఇక శ్రీ దాశరథి గారు నా తెలంగాణ కోటి రత్నాల వీణ అని నినదించినటువంటి గొప్ప కవి. ఉర్దూ, తమిళం, తెలుగు మొదలైన భాషల్లో వారికి పట్టుంది. అలాగే ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా, అవిభక్త ఆంధ్రప్రదేశ్ ఆస్థాన కవిగా ఆయన వెలుగొందారు. అలాగే రజాకార్ల మూమెంట్లో కమ్యూనిస్టు భావజాలం కలిగిన వారితో కూడా తాను స్పందించి వాటి వారికి సహకారంగా ఆయన కూడా అనేక మార్లు వారితో తిరగటం కూడా జరిగింది.
తర్వాత గాలిబ్ గీతాలని వీరు ఉర్దూ గీతాలు రచించారు. జయదేవ అష్టపదులకి వ్యాఖ్యానం, భాష్యం కూడా రాశారు. అనువాదాలు, వ్యాఖ్యానాలు చాలా రచనలు వారు చేసి ఉన్నారు. ఇక ఇంకొక కోణం వారిలో చలనచిత్ర గీతాలకు కూడా వారు అందించటం. చలనచిత్రాలకి నిర్మాతల నిర్మాతల యొక్క భావాన్ని అనుసరించి, దర్శకుల ఇష్టాన్ని అనుసరించి అనేక పాటలు వాళ్ళు రాయించుకోవడం జరుగుతూ ఉంటుంది. అటువంటి సినిమా పాటలు వారు కోకొల్లలుగా రాశారు. ఎన్నో వేల పాటలు వాళ్ళు దాశరథి గారు రాసి ఉన్నారు. వారి పూర్తి పేరు శ్రీ దాశరథి కృష్ణమాచార్య. వీరి తమ్ముడే దాశరథి రంగాచార్య, వారు కూడా ప్రఖ్యాత కవి. ఈ విధంగా రచనలు చేసినటువంటి, అంటే ప్రోత్సాహకరమైన రచనలు, మోటివేషనల్ రచనలు, అంటే ఒక ఒక సందేశ సందేశాత్మక రచనలు, అలాగే ఉత్తేజిత పరిచే రచనలు, అలాగే లలిత భావాలతో కూడిన రచనలు, అన్ని రకాలుగా దాశరథి గారి రచనలు మనం చూడొచ్చు. వాటిల్లో ఈరోజు కొన్ని దేశభక్తి గీతాలు కూడా వారు వారు రచించడం జరిగింది. వాటిల్లో కొన్ని మాత్రం మనం తీసుకుని మనం పాడుకుందాము. పల్లవి ఒక చరణం వరకు మీకు నేను వినిపిస్తాను. ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. భూగోళం పుట్టుక కోసం కూలిన సురగోళాలెన్నో, ఈ మానవ రూపం కోసం జరిగిన పరిణామాలెన్నో. ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో, ఒక రాజును గెలిపించుటలో ఒరిగిన నరకంఠాలెన్నో. శ్రమజీవుల పచ్చినెత్తురు తాగని ధనవంతుడెవ్వరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో, ఆ నల్లని ఆకాశంలో కానరాని భాస్కరులెందరో, ఆ చల్లని సముద్ర గర్భం దాచిన బడబానలమెంతో. ఓ తర్వాత మన అమర గాయకులు, మధుర గాయకులు శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పాడినటువంటి ఒక అద్భుతమైన, ప్రజాదరణ పొందిన, అనేక మంది ఊహాసుందరిగా తలచేటటువంటి ఒక అమృతమయ మూర్తిని ఊహించుకుని రాసిన గీతం. తల నిండా తోడ మురిపించబోకే, పూలవానలు కురియు మొయిలువో, మొగలి రేకులలోని సొగసువో, పూలవానలు కురియు మొయిలువో, మొగలి రేకులలోని సొగసువో, నారాణి తల నిండా పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. నీ పాట బాటలో నిండే మందారాలు, నీ పాట తోటలో నిగిడే శృంగారాలు, నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, ఓ నీ మేనిలో పచ్చ చేమంతి అందాలు, నీ నీలవేణిలో నిలిచే ఆకాశాలు, తల నిండా పూదండ దాల్చిన రాణి, మొలక నవ్వుల తోడ మురిపించబోకే. ఇంకొక పాట. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో, మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో, మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా. చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, వారింపగరాని మనసు పరిబాధని లోతుగను, చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, వారింపగరాని మనసు పరిబాధని లోతుగను, మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో. ఓ మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో, గాలి ఓలె కనిపించిన ఆలోచన వాడుకో. మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో, గాలి ఓలె కనిపించిన ఆలోచన వాడుకో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్మగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా. వసంత మాసం గురించి ఉగాది పాటల్లో ఒక పాటగా వీరిది ఒక పాట ఉంది. మామిడి కొమ్మ మల్లెయరెమ్మ మంతన మాడనదే, కోయిల కొమ్మ రాచిలుకమ్మ పాటలు పాడినదే, పాటలు పాడినదే. మన్మథరాజు మాధవు గూడి మహికే వచ్చిన హో, సకల చరాచర జాలము వారికి స్వాగతమిచ్చెన హో, స్వాగతమిచ్చెన హో. వీరు రాసిన దేశభక్తి గేయాల్లో గేయాల్లో చాలా ప్రసిద్ధి చెందింది. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత పౌరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా, పిన్నల్లారా. మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నాడు, ఉన్నాడు పొంచున్నాడు. మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నాడు, ఉన్నాడు అతడున్నాడు. మీ కన్నుల్లో పున్నమి జాబిలి ఉన్నాడు, మీ మనసుల్లో దేవుడు కొలువై ఉన్నాడు. భారత మాతకు ముద్దుల పాపలు మీరేలే, మీరేలే. అమ్మకు మీపై అంతేలేని ప్రేమేలే, ప్రేమేలే. పిల్లల్లారా పాపల్లారా రేపటి భారత వీరుల్లారా, పెద్దలకే ఒక దారిని చూపే పిన్నల్లారా, పిన్నల్లారా. తర్వాత విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి. ప్రేమ పతాకం చేతగొని ప్రగతి పథములో పయనిద్దాం. త్యాగశక్తి మన మహాయుధంగా దేశ శత్రువులనెదిరిద్దాం. విశాల భారతదేశం మనది, హిమాలయాలకు నిలయమిది. ఇలాంటి దేశంలో ప్రజలంతా విశాల హృదయంతో మెలగాలి. ఇలాంటి ఎన్నో రకాల గీతాలు ఆయన దేశభక్తి గీతాలు, లలిత గీతాలు, భావగీతాలు, రేడియోకి ప్రత్యేకంగా రాసిన గీతాలు చాలా ఉన్నాయి. వాటిలో కొన్ని మనం వినిపించుకున్నాము. ఈ తర్వాత ఈ పాటలన్నిటికీ నాకు సహకరించినటువంటి, మూలాలకి సహకరించినటువంటి శ్రీ లలిత సంగీత సేకరణకర్త శ్రీ కరి బాలాజీ గారు మరియు శ్రీ ముడుంబై పురుషోత్తమాచార్యుల వారు నల్గొండ, బాలాజీ గారిది హైదరాబాదు. వారు మంచి గాయకులు కూడా. అడిగిన వెంటనే నాకు ఈ వివరాలన్నీ పంపించారు. నాకు తెలియని వివరాలు వారు పంపించడం జరిగింది. అందుకు కృతజ్ఞురాల్ని. మరొక కవి రచనలతో మరొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ధన్యవాదాలు. నమస్తే.
ఇవండి మిత్రులారా, దాశరథి గారి అద్భుతమైనటువంటి లలిత గేయాలు మన మధుర గాయని శాంతిశ్రీ గారి కంఠ మాధుర్యంలో మనం విన్నాము. మళ్ళీ మళ్ళీ దాచుకొని మరీ ఈ పాటలు విందాం. మరోసారి మరో మహాకవి రాసినటువంటి లలిత గీతాలు మన శాంతిశ్రీ గారు వినిపిస్తారు మరో వీడియోలో. ప్రస్తుతానికి సెలవు. Thank you. ఈ వీడియో నచ్చితే మిత్రులకందరికీ తప్పక షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకా తప్పనిసరిగా చేసుకోండి.